హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఈరోజు కొన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ఇంకా ఏమన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనం కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి వన్స్ నోటిఫికేషన్ వస్తే టెట్కు సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. ప్రజెంట్ టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ మనం ఇస్తూ 1200 రూపీస్ అమౌంట్ కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో రేపు 5వ తేదీ నోటిఫికేషన్ వస్తే టెట్కి సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. టెట్తో పాటు DSCకి కలిపి అయితే 1200 రూపీస్ ఉంటుంది. మరి ప్రజెంట్ అయితే కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఈ బ్యాచ్కి కేవలము ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఫ్రెండ్స్. మరి 4వ తేదీ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అనగా ఈరోజు మొత్తం షెడ్యూల్స్ ఇచ్చేస్తాము పేమెంట్ గ్రూప్ వాళ్ళకు. ఈరోజు మొత్తము మొత్తం 40 to 45 days అంటే నోటిఫికేషన్కి అనుగుణంగా మధ్యలో గ్యాప్ ఎన్ని రోజులైతే ఇస్తారో దాన్ని బేస్ చేసుకొని మొత్తము షెడ్యూల్ మొత్తం క్లియర్గా ఇచ్చేసి మీకు డైలీ 3 సబ్జెక్ట్స్తో షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేటివి షేర్ చేస్తూ ఉంటాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. మరి కేవలం 500 రూపీస్ చాలా చాలా తక్కువ అమౌంట్. 1200 రూపీస్ అమౌంట్ది 500 రూపీస్కే ఇస్తున్నాము. 5th notification వస్తే మాత్రము మళ్ళీ 1200 రూపీస్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ 8341949272. మరి ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే 8074177322, రెండు నెంబర్లు సేవ్ చేసుకోండి. PhonePe or Google Pay number వచ్చేసరికి 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. రేపటి నుండి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మీరు ఈరోజు మరి వివిధ న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా ఆర్టికల్స్ ఇచ్చారు. మరి వాటి గురించి డిస్కస్ చేద్దాం. 5న టెట్ DSC ప్రకటన అనేటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది. DSC ఇంకా లెక్క తేలలేదు అనేటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది. మరి DSC సాధ్యమా, లోకేష్ బహిరంగ ప్రకటన కూడా చేశాడు, అది కూడా చూద్దాం. మరి 5న టెట్ DSC ప్రకటన గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే రాష్ట్రంలో DSC ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రకటనను ఈ నెల 5వ తేదీన విడుదల చేయడానికి ఆస్కారం అయితే ఉంది. ఈ నెల 5న విడుదల చేయనున్నారు, ఆస్కారం కాదు, ఈ నెల 5న టెట్తో పాటు DSC notification, I mean ఆ రోజే ఆ టెట్కు సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ ఏంటి, సిలబస్ ఏంటి, మరి ఏ వయో పరిమితి ఏంటి, అప్లికేషన్ ఫీజెస్ ఏంటి, మొత్తము టెట్తో పాటు DSC కూడా వెంటనే ఇస్తారా లేదా టెట్ ఇచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత DSC ఇస్తారా అనేది మనకు 5వ తేదీ క్లియర్గా తెలియడానికి ఆస్కారం అయితే ఉంది. సో 5వ తేదీ అయితే 100% టెట్ నోటిఫికేషన్ వస్తుంది. మరి అదే రోజు DSC వస్తుందా లేదా మధ్యలో గ్యాప్ ఇస్తాడనేది 5వ తేదీ వరకు మనము వెయిట్ చేయాల్సిందే. మరి DSCలో 6,100 పోస్టులకు భర్తీ చేయనట్లు పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. ఈసారి కొత్తగా 12 ఏళ్ల క్రితం తొలగించినటువంటి అప్రెంటిస్ విధానాన్ని తీసుకురానుంది. అప్రెంటిస్ విధానము అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రీవియస్ వీడియోలో కూడా చేశాను, మళ్ళీ ఈ రోజు కూడా ఒక వీడియో చేస్తా, డౌట్ ఉన్న వాళ్ళు చూడగలరు. 2 ఏళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి వస్తుంది. 2 ఏళ్ల తరువాత వారిని పర్మనెంట్ పే స్కేల్ ఏదైతే ఉంటుందో ఆ పే స్కేల్ విధానంగా తీసుకుంటారనమాట. సో ఇది ఈరోజు ఇచ్చినటువంటి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అది. ఓకేనా, ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. నెక్స్ట్ ఇంకొక ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సేమ్ ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికలే. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే DSC నిర్వహణ సాధ్యమా? నిరుద్యోగులకు లోకేష్ ఒక బహిరంగ లేఖ రాశాడు. ఓకేనా, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం రాగానే టీచర్ పోస్టులు భర్తీ చేస్తాం, 50,000 పోస్టులుంటే 6,100 పోస్టులు భర్తీ చేయడము మోసము అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చాడు. ఇక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మెయిన్గా ఈ పోస్టుల సంఖ్య ఎందుకు తగ్గడానికి ఉంది అంటే జీవో నెంబర్ ఇక్కడ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ చూడండి, జీవో నెంబర్ ఉపాధ్యాయ పోస్టులను ఎత్తివేస్తూ జగన్ తెచ్చిన జీవో 117 అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేస్తాం అంటే జీవో నెంబర్ 117 వల్లనే చాలా వరకు పోస్టుల సంఖ్య అయితే తగ్గిపోయాయి, మనకు తెలిసినటువంటి విషయమే. ఆ జీవో 117 రద్దు చేశారు అనుకోండి, 100% అయితే పోస్టుల సంఖ్య అయితే మళ్ళీ పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జీవో 117 రద్దు చేస్తాము. ఇప్పుడు జగన్ ప్రభుత్వం తెచ్చినటువంటి అప్రెంటిస్ విధానము అంటే 2 ఏళ్ల వరకు గౌరవ వేతనం కింద పనిచేయాలి, 2 సంవత్సరాల తర్వాత మాత్రమే వారికి రెగ్యులర్ పేలు వస్తుంది అనేది ఈ అప్రెంటిస్ యొక్క మెయిన్ కంటెంట్ అనమాట. సో అప్రెంటిస్ విధానాన్ని కూడా రద్దు చేస్తాము, వెంటనే మీకు మెగా DSC విడుదల చేస్తాము అనేటువంటి ఒక లేఖ బహిరంగంగా రాయడం అయితే జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు DSC ప్రకటిస్తామని ప్రతిపక్ష నేతగా హామీ ఇచ్చిన జగన్ 2024 ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో హామీలు అమలు చేస్తానని కబుర్లు చెప్తున్నాడు. ఓకేనా, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే కనీసం పరీక్ష నిర్వహణ సాధ్యమేనా అని పేర్కొనడం అయితే జరిగింది. 2013లో రద్దయిన అప్రెంటిస్ విధానాన్ని మళ్లీ తేవడంతో ఇదొక నాటకమని అనడం అయితే జరిగింది. 50,000 పోస్టులు కేంద్ర ప్రభుత్వం ఉన్నాయని చెప్తే 6,100 పోస్టులు మాత్రమే రిలీజ్ చేయడము ఇది ఒక మోసమని, నిరుద్యోగులు నమ్మవద్దు అనేటువంటి ఒక లేఖతో రాయడం అయితే జరిగింది. మరి తెలుగుదేశము జనసేన పార్టీ అధికారంలోకి వస్తే జీవో 117 అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేస్తాము అని, ప్రతిపక్ష నేతగా 23,000 పోస్టులు ఉన్నటువంటి మెగా DSC నిర్వహిస్తామన్న జగన్ గెలిచాక 13,000 అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఒకసారి బొచ్చ 8,366 అని చెప్పి చివరికి 6,100 పోస్టులతో సెర్చ్ చేసుకోవడము ఇది ఎంతవరకు నిజము, ఇది ఒక డ్రామా కాదా అనేటువంటి స్టేట్మెంట్స్తో లోకేష్ బహిరంగంగా లేఖ రాయడం అయితే జరిగింది. ఇది మరొక ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మరో ఆర్టికల్. అంటే ఓవరాల్గా తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వస్తే జీవో 117 అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేస్తాము, అప్పుడు పోస్టుల సంఖ్య పెరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి DSC నిర్వహిస్తాము అనేటువంటి ఆర్టికల్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ ఇంకొక పేపర్లో వచ్చినటువంటి ABN Andhra Jyothi పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, తేలని DSC లెక్క, 6,100 పోస్టులు ప్రకటించిన ప్రభుత్వము గుర్తించిన ఖాళీలు 4,057, మరికొన్ని వివరాలు పంపాలని మరిన్ని వివరాలు పంపాలని ఆదేశించడం అయితే జరిగింది. సో మరిన్ని వివరాలు 4వ తేదీ మధ్యాహ్నం లోపు పంపించాలని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. అంటే రేపటికి ఒక ఫైనలైజ్కి వస్తుంది. 5వ తేదీ నోటిఫికేషన్ కాబట్టి నోటిఫికేషన్ డాక్యుమెంట్ మనకు ఉంటుంది కదా, సో నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తరువాత అక్కడ పోస్టుల సంఖ్యలు ఏ విధంగా ఉంటాయి డిస్టిక్ ప్రకారం అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. మరి ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చేనా అనేటువంటి క్వశ్చన్ మార్క్ కూడా ఇచ్చాడు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ విషయంలో ప్రభుత్వానికి లెక్క తేలడం లేదు. ఇప్పటికే అంతా స్పష్టత వచ్చినట్టుగా 6,100 పోస్టులు భర్తీ చేయబోతున్నానని ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. కానీ ఇప్పటికీ ఎన్ని ఖాళీలున్నాయి, ఎన్ని భర్తీ చేయాలనే దానిపై పాఠశాల విద్యాశాఖకి ఒక స్పష్టత అయితే లేదు. 4,057 పోస్టులకు మాత్రమే పాఠశాల విద్యాశాఖ గుర్తించింది. 1,728 సెకండరీ గ్రేడ్ టీచర్లు అయితే మిగిలిన వెళ్ళి స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నాయి. ఈ మేర జిల్లాల వారీగా లెక్కలు రూపొందించిన అధికారులు ఇంకా మిగిలిన ఖాళీ వివరాలు ఆదివారంలోగా పంపాలని, ఆదివారంలోగా అంటే రేపటిలోపు, అంటే మనకు అదే చెప్పాను కదా 4వ తేదీలోపు పంపాలని శుక్రవారం ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీల్లో ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా అంటే కర్నూలు నంద్యాల రెండు జిల్లాలు కలిపి అన్నమాట, ఎక్కువగా ఉన్నాయి అని 2,217. నెక్స్ట్ చాలా అదే 1,647 పోస్టులు ఎస్జిటినే వాటిల్లో. ఈ విజయనగరం జిల్లాలో అత్యల్పంగా 27 మాత్రమే ఉన్నాయని తేలడం అయితే జరిగింది. మరి భాషా పండిట్లు వాటిని బేస్ చేసుకుని ఇక్కడ ఇచ్చాడు. మరి విద్యాశాఖ ఇప్పటికీ అనేక టీచర్ల పోస్టులు ఖాళీ లెక్క తేల్చింది. ఒకసారి వేసిన లెక్కకు మరోసారి వేస్తున్న గణాంకాలకు పొంతన లేకుండా పోయింది. అంటే ఒక్కోసారి ఒక్కో మాట చెప్తున్నారు అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి 18,000 లెక్క తెలిపారు, మరోసారి 8,000 ప్లస్ లెక్క తేల్చారు, మళ్ళీ ఇప్పుడు 6,000 పోస్టులు లెక్క తేలారు. మళ్ళీ కొత్తగా DSC లెక్కలు తేల్చాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పట్లో నోటిఫికేషన్ వచ్చేలా అనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది. సో ఏది ఏమైనా కానీ 5వ తేదీ అయితే టెట్ నోటిఫికేషన్ పక్కాగా ఉంటుంది. మరి తర్వాత DSC ఇస్తారా, అదే రోజు DSC ఇస్తారా అనేది మనము వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మీ ప్రిపరేషన్ మాత్రం 100% కొనసాగించండి. టెట్ ప్రిపేర్ అయ్యేటప్పుడే మీరు DSC స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా టెట్లో మంచి స్కోర్ సాధించండి. టెట్లో ఉన్నటువంటి 20% వెయిటేజ్ మీకు DSCకి యాడ్ అవుతుంది కాబట్టి మీరు DSCలో కూడా సక్సెస్ సాధించాలని ఆశిస్తున్నా. Anyhow wish you all the best. మరి మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. ఈ రోజు ఒక్కరోజే కేవలము 500 రూపీస్ మాత్రమే ఆఫర్ రన్ అవుతుంది. Wish you all the best.